మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకం అట. అంటే ఇదివరకు ఎవడు రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అనే కాన్సెప్టే నేనే కనిపెట్టినా అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు, కానీ మనం దాని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలేదు. నువ్వు మొదటి సంవత్సరం తెచ్చిన పెట్టుబడులు కూడా ఒక్కటి కూడా రాలేదు కాబట్టి అప్పుడు కూడా నలభై వేల కోట్లను ఉదరగొట్టినా నలభై ఎవడు నమ్మతలేడు. నమ్మకపోతే నువ్వు వచ్చి పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టుకొని ప్రభుత్వ ఖర్చుతోని ప్రజల పైసలతోని హోర్డింగులు పెట్టి నీ ముఖం పెట్టుకుంటే పెట్టుకో. అలా kcr బొమ్మ ఎందుకు, నా బొమ్మ ఎందుకు, పని లేక మా ఇద్దరు ఫోటోలు పెట్టి మాకేదో అజీర్తి అయిందట, మాకు అరుగుతలేదట. revanth reddy గారికి నేను చెప్తున్నా, చేతనైతే ఈ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు అనేది అయితే నరుకుతున్నావో ఎప్పటి లోపల ఇవి ట్రాన్స్లేట్ అయితే, ఎప్పటి లోపల మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయో చేతనైతే చెప్పు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకెక్కువ తీసుకురా, ఎక్కువ తీసుకురా, సంతోషపడతాం, సంబరపడతాం. నిజంగానే నువ్వు చెప్పింది వాస్తవం అయితే నీకు సన్మానం కూడా చేస్తాం. Telangana ప్రభుత్వం ఉన్నప్పుడు kcr గారి నాయకత్వంలో ఉద్యోగాలు ఇవ్వలేదంటారు. ఉద్యోగాలు నిజంగా ఇవ్వలేదా? మనం రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఒక లక్ష అరవై వేల రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలు భర్తీ పూర్తి చేసినాం, కాగితాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇప్పుడు జీతాలు కూడా ఈ ప్రభుత్వం ఇస్తా ఉన్నది. కానీ ఇయ్యనే లేదు అని ప్రచారం చేసింది. సంవత్సరానికి పదహారు వేల ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తే కూడా kcr ప్రభుత్వం సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు కూడా ఇయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు వాళ్ళు సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు ఇయ్యలే. మహాత్మా gandhi ఒరిజినల్ gandhi, ఈ duplicate గాంధీలు ఎవరైతున్నారో వాళ్ళకు బుద్ధి తెచ్చేటట్టు ఒక అద్భుతమైన ప్రోగ్రాం తీసుకుందాం. చార్ సో బీస్ హామీ, చార్ సో బీస్ వాదే, చార్ సో బీస్ దిన్. ఏం సాధించింది కాంగ్రెస్ ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో అని ప్రజలకు గుర్తు చేస్తూ మహాత్మా gandhi గారి దగ్గరికి మనందరం పోదాం. పోయి మహాత్మా gandhi గారికి వినతి పత్రం ఇస్తూ, బాపు మీరు కలలకు వచ్చి, రాహుల్ gandhi కలలకు, సోనియా gandhi కలలకు, ప్రియాంక gandhi కలలకు వచ్చి revanth reddyకి బుద్ధి చెప్పేటట్టు ఆదేశించండి అంటూ మరి మహాత్మా gandhi గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ బాపు బొమ్మ ఉంటుందో, ఎక్కడెక్కడ మహాత్మా gandhi బొమ్మ ఉంటుందో ఆడ పోదాం. ఈ కార్యక్రమాన్ని విద్యార్థి విభాగమే మీరే లీడ్ తీసుకోవాలి.